ఇవాళ ఆసిరెడ్డిపల్లె గ్రామంలో జరిగే పండుగ, మరి జరిగే పండుగ బండారి వారి ఇళ్ళల్ల బండారి వారి సంస్థానం ఆత్మగల్ల బాలకోరవ్వ ప్రాణ వెళ్ళిపోవమ్మ ఎవలాది కచ్చనా చేసుకున్న భర్త పొందాలు వాది కచ్చిండు బిడ్డ. ఆ బిడ్డ పక్క వాది కచ్చింది మనవలు మనవరాళ్ళు వల్లుడు రవీందరు. నేను పోతన్నా బిడ్డు,
పోతన్నా బిడ్డో, పోతన్నా బిడ్డ, అవను పోతనా కడుపుతోని కన్నా బిడ్డలు లేకున్నా కొడుకులు లేకున్నా నా బిడ్డ బక్కవ్వ లేకల్లా బిడ్డ, సాదుకున్న బిడ్డ,
పోతన్నా బిడ్డ, నేను అవరు పోతన్నా కడుపుతోటి కన్నా నాకు బిడ్డలు లేకున్నా కొడుకులు లేకున్నా నా బిడ్డ బక్కవ్వా కల్లా బిడ్డు, నిన్ను సాదుకున్నా బిడ్డ, పెంచుకున్నా బిడ్డ, నిన్ను చిన్ననాటి గాడికెళ్ళి నిన్ను సాదుకున్నా సాదుకున్నావనే నేను వెళ్ళిపోతన్నా నా బాకి తీరి రాది ఓ బిడ్డ, నా బిడ్డే బక్కవా, నాకు దువల్ల లేదు రాక రాక నాకు ఒక్క బిడ్డ, నా బిడ్డ ఇంటికి పోయి నాలుగు రోజులు బిడ్డస్తారని నేను నీ ఇంటికి వచ్చే
ఎన్నుకున్న బిడ్డ, చిన్ననాటి కాడికెళ్ళి నిన్ను ఆదుకున్నా సాదుకున్నావరే నేను వెళ్ళిపోతున్నా బాగిరి నాది నీ ఇంటికతే
నీ ఇంటికి వచ్చే మా అవ్వ వచ్చిందని ఎదురుగా వచ్చి నా కాళ్ళకు నీళ్ళిచ్చి చుట్ల పీటాలేసి నా పల్లెము గడికచ్చి నాకు అన్నం పెడదు బిడ్డ,
నీ ఇంటికతే వచ్చిందని ఎదురుగా వచ్చి కాళ్ళకు నిలిచి బిడ్డ బలము కడికచ్చి అన్నం బిడ్డ నీ చేతి అన్నవే నాకు బాకీ తీరింది, నేను వెళ్ళిపోతున్నా నాకు పెట్టే అన్నం.
నీ చేతి అన్నమే నాకు బాకీ తీరింది, ఇక నేను వెళ్ళిపోతన్నా నాకు పెట్టే అన్నం ఓ బిడ్డ, నాకు పెట్టే అన్నం మీ తండ్రికి పెట్టు, నేనెళ్ళిపోతాన్న బిడ్డో, నా పేరు మాసిపోతాందే అవ్వా. నిన్ను సాదుకున్న తండ్రి మీ తండ్రి బొండాలు ఉంటాండు బిడ్డ, నాకు పెట్టే అన్నం మీ తండ్రి బొండాలకు పెట్టు బిడ్డో. ఆ కొడుకుల గల్లోడు కాడు, బిడ్డల గల్లోడు కాడు, నా తల మీద బరువు తీసి నీ తల మీద పెట్టి పోతన్నా, నువ్వు దగ్గరికి దగ్గరికి నువ్వు దూరం కొట్టకు బిడ్డో, దూరం కొట్టకు బిడ్డ, నేను వెళ్ళిపోతన్నా కొడుకుల్లా కొడుకాని ఆ బిడ్డల్లా బిడ్డోలే దగ్గరికి.
దూరం కొట్టకు బిడ్డ, దూరం కొట్టకు బిడ్డ, నేను వెళ్ళిపోతున్నా కొడుకుల్లా కొడుకాని బిడ్డల్లా బిడ్డోరే దగ్గరికి
నా అయ్యో బిడ్డలారా, నా బిడ్డ బక్కవ్వా, నా మనవరాలా అద్వితవ్వా, నా మనవడా నా మనవడా అంజని సాయి, నేను సాదుకున్న బిడ్డకు మనవడు మనవరాలు నాకిద్దరు, నా బిడ్డకి ఇద్దరు పిల్లలు అనుకున్న బిడ్డ మీ పెళ్ళిళ్ళ దాకా నేను బతకపోతున్న బిడ్డలారా, నా మనవరాలా నీ అమ్మ నెల్లిపోతున్న బిడ్డు, నీ అమ్మ బాకి తీరుతుంది అవ్వా.
అయ్యో బిడ్డలారు
బిడ్డ మీ పెళ్ళి బిడ్డు, మీ పెళ్ళాక నేను బతకపోతున్న బిడ్డలారా, మీ తల మీద పిరికడ అక్షంతలు పడదాకా నేను బతకపోతేనే మనవరాలా. ఓ మనవరాలా దివితవ్వా, నా బిడ్డ బక్కమ్మ కుక్క బిడ్డ, నా మనవరాలు ముద్దుల మనవరాలు మదివితవ్వనుకున్నా.
అయ్యో
నీ పెళ్లి అయ్యా పోతే నేను వెళ్ళిపోతన్నా, మిమ్మల్ని కొట్టటోళ్ళ బిడ్డో నేను చూడారానే, మిమ్మల్ని తిట్టటోళ్ళ బిడ్డ నేను చూడారాను, నా బాకి తీరినది ఆత్మగల్ల. మరి అది మరి కన్న తల్లి బాల గౌరవ బ్రతికుండి ఉన్నన్ని రోజులు ఆ బిడ్డ బక్కకి బక్కవ్వ ఆరు నెలలకోసారు, ఏడాదికోసారు, మూడు నెలలకోసారు అవ్వ బాల గౌరవ్వ నేను నీ ఇంటికి వచ్చిన్నాడు అవ్వా, నా బిడ్డ వచ్చిందని బిడ్డ వచ్చిందని నువ్వు ఎదురుగా వచ్చి సంబరపడదువే,
బిడ్డ వచ్చిందని బిడ్డ వచ్చిందని ఎదురుగా సంబరపడువే నా వీధి తమ్ముడు తలనాగు నిండరా బిడ్డ నచ్చినవు
నా మీది సంభ్రమం తలవాగు నిండనా నీ బిడ్డ నచ్చినావో నా తోడి మాట్లాడతావా అమ్మా, నాకంటే బిడ్డలు నీకేడ దొరికిండ్రే.
అవరే
ఓ బిడ్డ బక్కవ్వ, కడుపులో పుట్టిన కొడుకులు బిడ్డలు లేకుండా నువ్వు చిన్న పిల్లనాడి కాడికి వెళ్ళి నా బిడ్డ పేరుకు రావాలి, నా బిడ్డ కీర్తికి రావాలని మేము రెక్కలు బొక్కలు ఎడుచుకోని బిడ్డ బిడ్డ నిన్ను సాదుకున్నవే, నిన్ను పెంచుకున్నావు, పెంచుకున్నా ప్రేమ
నిన్ను నిన్ను వెతుకున్న ప్రేమ
బిడ్డల్లా కలిసే సాదుకున్నా ప్రేమ
తెల్లా కలిసే సాదుకున్న ప్రేమ తల్లిదండ్రులు కలిసే సాదుకున్న పడే నేను పోతానున్నా.
వాగుల కలిసే నిన్ను సాదుకున్నా అవ్వనే నేను పోతాయున్నా తండ్రి పైన బిడ్డు,
తండ్రి పైన బిడ్డ,
తండ్రి ఒక్కడు బిడ్డ, నేనున్నానాటోలే మనిషి ఉండకు బిడ్డ, నెలకొక్కసారి అచ్చి చూసి పోవే, కడుపు ఈసారిచ్చి నీకు కడుపు కన్నా పెట్టు, ఇక నేను వెళ్ళిపోతన్నా నానా.
తండ్రి ఒక్కరి బిడ్డ, నేనున్నానా జోలే, రాజుకుంటకు బిడ్డ, నెలకొక్కసారి కట్టి చూసి పోయే, కడుపు ఈసారిద్దు, కడుపు కన్నం పెట్టు, నేను వెళ్ళిపోతాను.
ఆత్మగల్ల కన్న తల్లి బండారి వారి బాలకోరవ్వ ప్రాణం వెళ్ళిపోతే సాదుకున్న బిడ్డ మరి కళ్ళ మొక్కల్లా. అందుకే అంటారు చూడుండ్రి, కన్న భ్రమల కంటే సాదుకున్న భ్రమలే పెద్ద అంటారే అమ్మా. మరి కన్న తల్లి బాల కోరవ్వ ప్రాణం వెళ్ళిపోతే మరి ఆ బిడ్డ బతుకవ్వ. మరి అటువంటి తల్లికి అగిగుండ వట్టి ధర్మంగా దానం వేసుకొని ఇవాళ దినవాడం వేసుకొని ఆత్మగల్ల మరి కన్న తల్లి బాలకోరవ్వ పేరు మీద ఇవాళ ఆసిరెడ్డిపల్లె గ్రామంలో జరిగే పండుగ. మరి జరిగే పండుగ బండారి వారి ఇళ్ళల్ల బండారి వారి సంస్థానం ఆత్మగల్ల బాలకోరవ్వ ప్రాణం వెళ్ళిపోవమ్మ ఎవలాది కచ్చనా చేసుకున్న భర్త పొందాలు ఆది కచ్చిండు బిడ్డ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.